హలో, ఆ మచ్చా ఎక్కడున్నావు? ఏంది ఏదో కొత్త లోన్స్ అప్లై చేస్తున్నావట, ఇల్లు కడుతున్నావట, నేను చెప్పట్లేదు. దావత్ ఎప్పుడు లేదా? ఏ నీకు తెలియదా? ఒరే హౌలే, ప్రైవేట్ లోన్ తీసుకోకు, సఫర్ అవుతావు మళ్ళీ నువ్వు. ఎందుకు అనవసరంగా? నేను చెప్తాను కదా, మన సెంట్రల్ గవర్నమెంట్ ఒక మంచి ఎనిమిది స్కీమ్స్ అయితే తీసుకొచ్చింది ఆఫర్ కింద. ఆఫర్ ఏంటంటావా? నేను చెప్పే లోన్స్ అన్ని సబ్సిడీ చెప్తాను, గుర్తుపెట్టుకో. నీకే కాదు ఇప్పుడు మనం, సో మీరు కూడా లాస్ట్లో చూడండి. ఒరే ఆగరా ఐదు నిమిషాలు, నేను నీకు కూడా పర్సనల్గా చెప్తా, ఫస్ట్ వీళ్ళకి కూడా చెప్తా, వాళ్ళకు చాలా మందికి డౌట్ క్లారిఫై. మన సెంట్రల్ గవర్నమెంట్ అయితే మంచి అన్- అద్భుతమైన స్కీమ్స్ అయితే తీసుకొచ్చినాయండి. లోన్స్ పేరు చెప్తా, గుర్తుపెట్టుకోండి. సో వీటిలో మీరు ఏదైనా లోన్ తీసుకుని ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ అసలు లోనే తీసుకోకపోయి ఉంటే ఇప్పటివరకు ఎలా తీసుకోవాలో మీకు తెలియకపోతే, సో ఆ లోన్ గురించి నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఫుల్ వీడియో చేయండి అని ఖచ్చితంగా చెప్తాను. ఇప్పుడు నేను ఒక ఎనిమిది స్కీమ్స్ అయితే చెప్తాను, మంచి సబ్సిడీ ఉంటే. పైగా ఈ లోన్స్ అన్ని సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి కాబట్టి భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్న వాళ్ళు, అరవై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అయితే తీసుకోవచ్చు. కొన్ని లోన్స్కి క్వాలిఫికేషన్ కావాలి, కొన్ని లోన్లకు అసలు క్వాలిఫికేషన్ కూడా అవసరం లేదు. నేను మీకు క్లియర్ కట్గా చెప్తా వాటికి సబ్సిడీ ఎంత వస్తుంది అనేది కూడా. సో సబ్సిడీ అయితే మామూలుగా ఉండదు. PMFME ఇది పది కోట్లు తీసుకున్న వాళ్ళకైతే మూడు కోట్ల యాభై లక్షలు అయితే సబ్సిడీ ఫ్రీగానే వచ్చేస్తుంది మనకు. ఇది థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది, అంటే ముప్పై ఐదు శాతం సబ్సిడీ ఉంటుంది. S C, S T, B C, B C D, O C, O B C, minor క్యాస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, రూపాయి వడ్డీతో ఉంటుంది. ఇది ఫుడ్ మైక్రో ప్రాసెస్ ఎంటర్ప్రైజెస్, అంటే ఇది ఫుడ్కి సంబంధించిన యూనిట్. దీంట్లో వచ్చేసి మనకు కారా, బిస్కెట్, చెకోడి, బేక్ బేకరీ కావచ్చు, సూపర్ మార్కెట్స్ కావచ్చు, ఏదైనా సరే పచాడి కొట్టు కావచ్చు, ఏదైనా మనం పెట్టుకోవచ్చు. అలాగే మనకు PMEGP, ఈ PMEGP మనకు థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. ఇందులో మనకు యాభై లక్షల వరకు మాత్రమే లోన్ ఉంటుంది. యాభై లక్షలు తీసుకుంటే పదిహేను లక్షలు సబ్సిడీ వస్తుంది మనకు. ఇందులో కోళ్ళు, గొర్రెలు, మేకలు, పందులు, సో ఇంకా ఇతర బిజినెస్లు వెయ్యి యాభై ఆరు ఉన్నాయి కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు, ఏదైనా మనం పెట్టుకోవచ్చు. ఇందులో ట్రాక్టర్, వరికోత మిషన్ చాలా ఉంటాయి PMEGP లోన్లోనే మనకు. పైగా ఇప్పుడు PMEGP సైట్ అనేది అప్డేట్ అవుతుంది, దీన్ని కొంచెం అప్గ్రేడ్ చేస్తున్నారు, కొత్తగా మెరుగుపరుస్తున్నారు. సో దానివల్ల సైట్ని కొన్ని రోజులు ఆపారు. సో టెన్షన్ పడకండి PMEGP సైట్ ఓపెన్ అవ్వట్లేదని. సో అప్డేట్ చేస్తున్నారు, అక్కడ చూపిస్తుంది కూడా అప్డేట్ అవుతుందని. అలానే మనకు N L M scheme, national livestock mission అంటాం మనం దీన్ని వచ్చేసి. ఇందులో వచ్చేసి మనకు కోళ్ళు, గొర్రెలు, మేకలు, పందులు, గుర్రాలు, గాడిదలు, లేదంటే ఆవు దాన వస్తువులు ఇవి అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఇవి ఈ ఎన్ఎల్ఎం స్కీమ్లో కోటి రూపాయలు తీసుకున్న వాళ్ళకైతే యాభై లక్షలు ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. పైగా తొంభై ఎనిమిది పైసలు వడ్డీ మాత్రమే ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన లోన్స్ ఇప్పుడు నేను చెప్పేటి అన్ని. అలానే మనకు ఉద్యోగిని స్కీమ్, ఇది ఓన్లీ ఉమెన్ అంటే లేడీస్కి మాత్రమే, పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు అయితే ఏజ్ లిమిట్ ఉండాలి. ఇందులో మనకు సున్నా వడ్డీ ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సున్నా వడ్డీ, మిగతా క్యాస్ట్ వాళ్ళకి ఐదు పైసల నుండి పన్నెండు పైసలు అయితే పడుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే సున్నా వడ్డీతోనే లక్ష రూపాయలు తీసుకుంటే యాభై వేలు మాఫీ అవుతుంది. అదర్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకి లక్ష రూపాయలు తీసుకుంటే ముప్పై ఐదు వేలు మాఫీ అయితే ఉంటుంది. ఉద్యోగిని స్కీమ్ ఇది ఓన్లీ లేడీస్కి మాత్రమే వస్తుంది, మూడు లక్షల వరకు మాత్రమే. అలాగే మనకు స్టాండప్ ఇండియా, ఇందులో సబ్సిడీ అయితే ఉండదు, ఇంట్రెస్ట్ మాత్రం తక్కువ ఉంటుంది మనకు.
రెండు కోట్ల వరకు తీసుకోవచ్చు. ఇది మ్యానుఫ్యాక్చర్ యూనిట్కి అయితే వస్తుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించింది. పిఎం ముద్రా యోజన, ఇది వచ్చేసి సబ్సిడీ లోన్ అయితే కాదు. ముద్ర లోన్ గురించి చాలా మంది ఫేక్గా వీడియోలు చేయడం, సివిల్ లేకపోయినా లేదంటే మీకు ల్యాండ్ ప్రాపర్టీ షూరిటీ ఏది లేకపోయినా లోన్ వస్తుందని ఎవరు నమ్మకండి, అంత ఫేక్ వీడియో. షూరిటీ ఏ లోన్కైనా షూరిటీ ఖచ్చితంగా కావాల్సిందే. సో కొన్ని లోన్ షూరిటీ లేని కూడా నేను చెప్తాను వాటిని కూడా. ఈ పిఎం ముద్ర యోజన మూడు భాగాలుగా వస్తుంది మనకు. శిశువు, తరుణ్, కిషోర్, ఈ మూడు భాగాలుగా వస్తుంది. సివిల్ స్కోర్ ఏ లోన్కైనా సరే సివిల్ స్కోర్ ఖచ్చితంగా ఏడు వందల పైన ఉండాలి. మీకు సొంతంగా ప్రాపర్టీ అనేది ఉండాలి. కొన్ని లోన్స్కి ప్రాపర్టీ లేకపోయినా రెంటల్ అగ్రిమెంట్ పెట్టినా లోన్స్ వస్తాయి, అవి కూడా నేను చెప్తాను. అలానే మనకు పిఎం విశ్వకర్మ, ఇది ఐదు పైసల వడ్డీతోనే మూడు లక్షల వరకు అయితే లోన్ వస్తుంది. ఈ పిఎం విశ్వకర్మ లోన్ కూడా మూడు భాగాలుగా వస్తుంది మనకు. సో మొదటి విడతలో మనకు లక్ష రూపాయలు వస్తుంది, అది మంచిగా కట్టుకుంటూ పోతే రెండో విడతలో రెండు లక్షలు ఇస్తారు, మూడో విడతలో మూడు లక్షలు ఇస్తారు. ఇది విడతల పరంగా మనకు లోన్ అయితే వస్తుంది. అలానే మనకు ఆవాస్ యోజన, కొత్తగా ఇల్లు కడుతున్న వాళ్ళకి ఇందులో మీరు పది లక్షలు కనుక లోన్ తీసుకుంటే, హోమ్ లోన్ తీసుకుంటే, మీరు పది లక్షలు ఒక హోమ్ లోన్ తీసుకున్నారు ప్రైవేట్లో ఏదైనా ఒక బ్యాంకుల్లో, ఆవాస్ యోజన లోన్ కూడా అప్పుడే ఈ లోన్ని అప్లై చేసుకోండి. ఆ బ్యాంకులో ఆవాస్ యోజన అప్లికేషన్ ఫామ్ తీసుకోండి, లేదంటే మీరు ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోవచ్చు. ఒక పది లక్షలు తీసుకుంటే రెండు లక్షల అరవై ఏడు వేల రూపాయలు మీకు మాఫీ అయిపోతుంది, అంటే ఆటోమేటిక్గా క్లెయిమ్ అయిపోతుంది, మీరు కట్టాల్సిన అవసరం లేదు దాన్ని. మీరు పది లక్షల్లో రెండు లక్షల అరవై వేలు ఏడు వేల రూపాయలు మాఫీ పోగా మిగతా డబ్బులు అయితే కట్టుకోవచ్చు. ఆవాస్ యోజన ఇది కొత్తగా ఇల్లు కట్టే వాళ్ళకి మాత్రమే ఇస్తారు. సో ఇప్పుడు నేను చెప్పిన అన్ని సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన లోన్స్ ఇవన్నీ అండి. వీటిలో మీరు ఏ లోన్ తీసుకోవాలనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ వీడియో చేస్తాను. వీటిలో పిఎంఈజీపీ లోన్, సో నేను చెప్పాను కదా కొలాటరల్ కింద నాన్ కొలాటరల్ కొలాటరల్ అనేది ఉంది. ఈ పిఎంఈజీపీ లోన్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది మనకు. ఇందులో మనకు ఐదు లక్షల వరకు తీసుకున్న వాళ్ళకి చదువు అనేది అవసరం లేదు, షూరిటీ కూడా అవసరం లేదు. పది లక్షల వరకు తీసుకున్న వాళ్ళు కొలాటరల్ కింద ఏదో ఒకటి సొంతంగా ఇల్లునో, వ్యవసాయ భూమినో, ప్లాటో ఏదో ఒకటి పెట్టాలి. సో మీ పేరు మీద లేకపోతే మీ తల్లిదండ్రుల పేరు మీద ఎవరి పేరు మీద అయినా పెట్టవచ్చు. లేదంటే మీరు రెంటల్ అగ్రిమెంట్ ఒక seven years eight years rental agreement తీపించుకోవాలి.